ప్రాంత పేదలకు రెండు సెంట్ల ఇంటి స్థలాన్ని, పట్టణ ప్రాంత పేదలకు రెండు సెంట్ల ఇంటి స్థలాన్ని ఇవాళ. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. జిందాబాద్ సిపిఐ, సిపిఐ, సిపిఐ. ఇవ్వాలి టిడ్కో గృహాల లబ్ధిదారులకు, టిడ్కో గృహాల లబ్ధిదారులకు. రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి వారి సొంత ఇంటి కల నెరవేరుస్తామని ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇచ్చినటువంటి హామీ మేరకు మరి ఎప్పటికే తొమ్మిది నెలలు వారి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తవుతా ఉంది. వాళ్ళ పేదవాళ్ళకి ఇచ్చినటువంటి హామీ పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ పేదవారి సొంత ఇంటి కల నెరవేర్చాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళ పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం భీమవరంలో ఇల్లు లేని నిరుపేదలతో జిల్లా కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహించి వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అర్జీలన్నింటినీ కూడా జిల్లా కలెక్టర్ గారికి అందజేస్తా ఉన్నాం. వాళ్ళ పేదవాళ్ళు సొంత గూడు లేక తీవ్రమైన ఇబ్బంది పడతా ఉన్నారు. గతంలో జగనన్న పాలనలో జగనన్న నివేశన స్థలాల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కానీ ఆ ఇల్లు పట్టణ ప్రాంతాల్లో సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర ఇవ్వడం కారణంగా వాళ్ళ పేదవాళ్ళు కనీసం ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు కలిసి జీవనం సాగించగలిగేటువంటి పరిస్థితి లేనటువంటి చాలీ చాలనటువంటి జాగా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆ ఇచ్చినటువంటి సెంటులో కూడా రెండు సెంట్లు ఇస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు. అట్లాగే గ్రామాల్లో సెంటున్నరకి మూడు సెంట్లు ఇస్తామని చెప్పారు. అందుకని ఇవాళ చెప్పడమే కాకుండా రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. వాళ్ళ పేదవాళ్ళకి రెండు సెంట్లు ఇంటి స్థలం, అలాగే మూడు సెంట్లు గ్రామాల్లో ఇచ్చి వారి ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఇవాళ కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసింది. వారు చేసినటువంటి వాగ్దానాన్ని తక్షణం అమల్లో పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వాళ్ళ పేద ప్రజలు తీవ్రమైన ఇబ్బంది పడతా ఉన్నారు. అద్దెళ్లలో నెలకు ఐదు నుంచి ఆరు వేల రూపాయలు అద్దెలు చెల్లించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ పెరిగినటువంటి భూమి యొక్క ధరల రీత్యా ఇవాళ పేద ప్రజల గజం స్థలం కూడా కొనుక్కోలేనటువంటి దుస్థితి ఉంది. ప్రభుత్వం వెంటనే ఇవాళ పేదల యొక్క ఇబ్బందిని గమనంలో తీసుకొని మీరు ఇచ్చినటువంటి హామీని అమల్లో పెట్టి పట్టణ ప్రాంతంలో ఉన్న పేదలకు రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో పేదలకి మూడు సెంట్లు ఇంటి స్థలాన్ని ఇవ్వడంతో పాటు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి పేదవారి ఇంటి కల నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే తొమ్మిది నెలలు కాలం గడిచింది అధికారంలోకి వచ్చి, ఇప్పటికైనా త్వరితంగా ఈ పని ప్రారంభించాలి, అధికారులకు ఆదేశం ఇవ్వాలి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ పేద ప్రజలతోటి, ఇల్లు లేని పేదలతోటి అర్జీలు రాసి స్వయంగా ఇవాళ ఎంఆర్ఓ స్థాయిలో, వాళ్ళ ఆర్డీఓ స్థాయిలో, కలెక్టరేట్ స్థాయిలో అర్జీలు ఇస్తా ఉన్నాం. ఈ అర్జీలన్నింటినీ కూడా ఆన్లైన్ చేయించి అర్హులైనటువంటి వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి పేదల సొంత ఇంటికల్లా నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇవాళ త్వరితంగా ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి పూనుకోకపోతే ఇళ్ల స్థలాలు పేదవాడికి దక్కే వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది. ఇచ్చినటువంటి హామీని అమలు జరపడమే ధ్యేయంగా పేద ప్రజలతోటి ఇళ్ల స్థలాల పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. మీరేదో ఎన్నికల ముందు ఏదో అధికారంలోకి రావడానికంటే ఇచ్చినటువంటి హామీలా కాకుండా పేద ప్రజల యొక్క ఇబ్బందిని గమనంలో తీసుకొని త్వరితంగా పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికోసం ప్రభుత్వం ముందుకు రావాలి. లేకపోయినట్లయితే రానున్న కాలంలో పేదల ఇంటి స్థలం పొందేదానికోసం మరిన్ని పోరాటాలకి ఇవాళ సిపిఐగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమాయత్తం అవుతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.